మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ పీడియాట్రిషియన్ Dr. Surendranath గారు. ఈరోజు వరల్డ్ ఇమ్యునైజేషన్ వీక్గా పరిగణించింది కేంద్రం. ఏప్రిల్ లాస్ట్ వీక్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా టీకాల మీద అవేర్నెస్ రావాలి అని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ టీకాలు 1 నుంచి 5 సంవత్సరాల లోపు ఎప్పుడు తీసుకోవాలి, తీసుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, తీసుకోకపోతే ఎలాంటి దుష్ఫలితాలు వస్తాయి, వీటి గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. WHO ఈ ఏప్రిల్ లాస్ట్ వీక్లో ఇమ్యునైజేషన్ వీక్గా పరిగణించింది. ఎందుకంటే మెయిన్ మనకి ఫస్ట్ 5 ఇయర్స్ లోపల పిల్లలకి కంపల్సరీ టీకాలు వేయించడము అని అన్నది ప్రతి ఒక్కరికి కలిగినటువంటి అవగాహన. సో అది కలిగించడానికే గవర్నమెంట్ కూడా ఈ ప్రాసెస్ని తీసుకొచ్చింది. అయితే 5 ఇయర్స్ లోపల మనం ఎలాంటి టీకాలు కంపల్సరీ పిల్లలకి ఇవ్వాలంటారు?
5 ఇయర్స్ లోపల గవర్నమెంట్ తరఫు నుంచి ఒక 7-8 జబ్బులకు టీకాలు ఇస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్లో చిన్నపిల్లల డాక్టర్లు ఒక 10-12 జబ్బులకు టీకాలు ఇస్తున్నారు అన్నమాట. సో ఈ టీకాలు అనేది కొన్ని జబ్బులు రాకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. ఇంతకుముందు పోలియో అనేది ఉండేది, స్మాల్ పాక్స్ అని ఉండేది. పోలియో వస్తే లైఫ్ లాంగ్ ఆ పారాలిసిస్ తోటి సఫర్ అవ్వాల్సిన అవకాశం ఉంది.
అంగవైకల్యం.
సో పోలియోని మనం ప్రివెంట్ చేయడానికి పోలియో డ్రాప్స్ ఇస్తున్నాము. అది కూడా ఒక రకమైన టీకా అన్నమాట. సో ఈ టీకాలు ఇవ్వడం వలన ఈ భయంకరమైన వ్యాధులు చాలా వరకు మనము కమ్యూనిటీ లెవెల్లో తక్కువ చేసామన్నమాట. గత 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఇప్పుడు 50th year. ఎందుకంటే ఎక్స్పాండెడ్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అనేది మనం 1974లో స్టార్ట్ అయింది.
ఓకే.
సో దాని తర్వాత మనము టీకాలు గవర్నమెంట్ ద్వారా కానీ ప్రైవేట్ ద్వారా కానీ ఇస్తున్నాము. ఈ టీకాలు ఇవ్వడం వల్ల డెఫినెట్గా కొన్ని అతి భయంకరమైన వ్యాధులు రాకుండా మనం నివారించవచ్చు అన్నమాట. సో మీరు అన్నట్టు 5 సంవత్సరాల లోపల చాలా వరకు టీకాలు ఉంటాయి పిల్లలకి. పుట్టినప్పుడే టీకాలు ఇస్తాం మనం. ఫస్ట్ డేన hepatitis B, polio drops, BCG అనే టీకా ఇస్తామన్నమాట. ఇవి హెపటైటిస్ బి అంటే లివర్కి సంబంధించిన హెపటైటిస్ బి జబ్బు రాకుండా, ఎందుకంటే హెపటైటిస్ బి వస్తే చాలా క్రానిక్ పీరియడ్ అయిపోయి liver cancer, cirrhosis of liver ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జబ్బు రాకుండా హెపటైటిస్ ఇస్తాం, పోలియో డ్రాప్స్ ఇస్తాము, బీసీజీ ఇస్తాం పుట్టినప్పుడు. తర్వాత మొదటి 6 నెలల్లో 3 సార్లు 6 వారాలకు, 10 వారాలకు, 14 వారాలకు ఇంకొక 6 జబ్బులు రాకుండా, ఇప్పుడు 8 జబ్బులు రాకుండా టీకాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
గవర్నమెంట్ తరఫు నుంచి పెంటావాక్ అంటే మన డిఫ్తీరియాకు, పర్టుసిస్కు, టిటనస్కు, ప్లస్ హిబ్ అనే ఒక మైక్రో ఆర్గనిజం వల్ల న్యూమోనియా, బ్రెయిన్లో పస్ వచ్చేది, హిబ్ వ్యాక్సిన్ కూడా కలిసి ఉంటుంది అందులో. ప్లస్ పోలియో కూడా ఇప్పుడు మనం ఏంటంటే డ్రాప్స్ బదులు ఇంజెక్షన్ పోలియో ఇస్తున్నాం.
అది ప్లస్ హెపటైటిస్ బి 3 మోతాదులు ఇస్తామన్నమాట. 10, 6, 10, 14. ఇవి పెంటావాలెంట్ వ్యాక్సిన్ అని అంటాం మనం. అది గవర్నమెంట్లో ఇస్తున్నారు. ప్రైవేట్లో ఇప్పుడు హెక్సావాలెంట్ వ్యాక్సిన్ 6 జబ్బులకు కలిపి ఒక వ్యాక్సిన్ ఉంది. ఇవి కాకుండా న్యూమోనియా గురించి పీసీవీ వ్యాక్సిన్ ఒకటి ఉంది. నీళ్ళ విరోచనాలకు కాకుండా రోటా వైరస్ వ్యాక్సిన్ ఒకటి ఉంది. ఇవన్నీ మనం 6 వారాలకు, 10 వారాలకు, 14 వారాలకు ఇస్తాం. ఇవి అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు 9వ నెలకి మళ్ళీ మీజిల్స్కి సంబంధించిన వ్యాక్సిన్, రుబెల్లాకు సంబంధించిన వ్యాక్సిన్ ఇస్తారు. అప్పుడు ఇంకో పోలియో డోసు వేస్తారు. ప్లస్ కొన్ని ఏరియాస్లో మనం ఏంటంటే మెదడు వాపు, జాపనీస్ ఎన్కెఫలైటిస్ వ్యాక్సిన్ కూడా ఇస్తారు. గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ 15 నెలల నుంచి 18వ నెల వరకు ఇంకొక dose measles, rubella vaccine, DPT vaccine, Japanese encephalitis vaccine ఇస్తారు. మళ్ళీ 5 ఏళ్ళప్పుడు డిపిటి వ్యాక్సిన్ ఇస్తారు. ఇది గవర్నమెంట్ ద్వారా వచ్చే వ్యాక్సిన్స్ అన్నమాట. ఇప్పుడు ప్రైవేట్ సెటప్స్లో ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఏంటంటే మన పీడియాట్రిషియన్స్ సొసైటీ ఏదైతే ఉందో ఇండియాలో, ఇవి కాకుండా ఇంకా కొన్ని వ్యాక్సిన్స్ కూడా యాడ్ చేసి అవి కూడా ఇవ్వచ్చు అన్నమాట. అవి కూడా రొటీన్గా ఇవ్వచ్చు. గవర్నమెంట్ ప్రయారిటీస్ వేరే ఉంటాయి. అంటే ప్రైవేట్లో ఇంకా కొన్ని అడిషనల్ వ్యాక్సిన్స్ దొరికే అవకాశం ఉందన్నమాట. ఒకటి 6 నెలల తర్వాత ఫ్లూ వ్యాక్సిన్ ఒకటి ఇస్తాము. గవర్నమెంట్లో ఎంఆర్ వ్యాక్సిన్ ఇస్తారు, ప్రైవేట్లో ఎంఎంఆర్ ఇస్తారు. మమ్స్కి సంబంధించిన వ్యాక్సిన్ కూడా ఇస్తాం అన్నమాట. మమ్స్కి సంబంధించిన వ్యాక్సిన్ కూడా ఉంటుంది. ఎంఎంఆర్ తీసుకుంటే మమ్స్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలా మమ్స్ చూసాం కదా, దానికి కూడా వ్యాక్సిన్ ఉంటుంది. అదే కాకుండా సంవత్సరం నిండిన తర్వాత హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ ఒకటి, 15వ నెలలో మళ్ళీ చికెన్ పాక్స్కి సంబంధించిన vaccine, MMR vaccine, PC vaccine ప్రైవేట్లో ఇస్తామన్నమాట. 1.5 ఇయర్ అప్పుడు మళ్ళీ DPT vaccine, Hib vaccine, polio vaccine ఇవి మాత్రం ప్రైవేట్లో ఇస్తాం. ఇప్పుడు టైఫాయిడ్ కూడా వ్యాక్సిన్ వచ్చింది. సో అది కూడా 9వ నెల 6 నుంచి 12 నెలల మధ్యలో ఎప్పుడైనా టైఫాయిడ్ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. సో కొన్ని వ్యాక్సిన్స్ గవర్నమెంట్లో దొరకనివి ప్రైవేట్ సెటప్స్లో పిల్లల డాక్టర్లు ఇస్తారు కాబట్టి అవి కూడా తీసుకుంటే ఇంకా కొన్ని జబ్బుల్ని ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే వ్యాక్సిన్స్ మనం కొన్ని భయంకరమైన వ్యాధులను ప్రివెంట్ చేయొచ్చు, వాటితో వచ్చే కాంప్లికేషన్స్ కూడా ప్రివెంట్ చేయొచ్చు. వ్యాక్సిన్స్ తీసుకోవటం వల్ల పిల్లలు ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది, వాళ్ళ ఎదుగుదల ఎక్కడా ఆగిపోయే అవకాశం ఉండదు. ఒకవేళ జబ్బు వచ్చి మంచాన పడినప్పుడు వాళ్ళు సరిగా తిండి లేక వాళ్ళ వెయిట్ కానీ హైట్ కానీ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఫ్రీక్వెంట్గా వచ్చే జబ్బులను మనం ప్రివెంట్ చేయగలిగితే వాళ్ళు ఆరోగ్యంగా పెరుగుతారు. పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళ సంపాదన శక్తి పెరిగే అవకాశం ఉంది. ఇవన్నీ ఎకనామిక్ స్టడీస్లో ప్రూవ్ చేశారు. అంటే వ్యాక్సిన్స్ వల్ల పర్సనల్ బెనిఫిట్, ఫ్యామిలీ బెనిఫిట్స్ కాకుండా కమ్యూనిటీ కూడా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే the child will grow healthy, ఆరోగ్యంగా పెరుగుతాడు, బాగా చదువుకుంటాడు, బాగా చదువుకున్నవాడు ఎక్కువగా సంపాదించే అవకాశం ఉంటుంది.
కాబట్టి
సో వాళ్ళ అవుట్పుట్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం.
ఎస్.
సో ఇందు గురించి WHO ఏం చేశారంటే ఈ టీకాల గురించి అందరికీ అవగాహన కల్పించాలి కాబట్టి ఈ డిసెంబర్ లాస్ట్ వీక్ని ఇమ్యునైజేషన్ వీక్గా మనం సెలబ్రేట్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే. అయితే సార్, చాలామంది పేరెంట్స్కి అవగాహన ఉండదు, ఈ టీకాలు ఎప్పుడు ఇప్పించాలి ఏంటి అనేసి. కొంతమంది వాటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, టైం దాటిపోయి ఉంటుంది. సో ఒకవేళ ఈ టీకాలు తీసుకోకపోతే ఏమవుతుంది అన్న ఇది కూడా ఊహించలేరు. సో ఏంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు? టీకాలు తీసుకోకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఒకవేళ ఇప్పుడు 5 years దాటిపోయిన తర్వాత మళ్ళీ లేటుగా అయినా మనం తీసుకునే టీకాలు ఏమైనా ఉన్నాయా? వాటి గురించి.
ఈ టీకాల గురించి కొంతమందికి అవగాహన లేక కొన్ని అపోహల వల్ల తీసుకోకుండా ఉండే అవకాశం ఉంది.
ఎస్.
కానీ వాళ్ళందరూ ఒకవేళ క్లినిక్కి డాక్టర్ దగ్గరకు వచ్చి ఆ జబ్బుల గురించి కానీ వివరంగా తెలుసుకొని టీకాలు ఎలా మనకి లాభం చేకూరుస్తుందో కనుక్కుని ఈ టీకాలు వేయించుకోవటం మంచిది. మీరు అన్నట్టు కొంతమంది బిజీగా ఉండి లేకపోతే కొంత ఎకనామిక్ రీజన్స్, డబ్బులు కూడా లేకపోయి ఉండొచ్చు.
మర్చిపోయి ఉండొచ్చు,
సో వీటి వల్ల కొంతమంది కొన్ని టీకాలు వెనకబడే అవకాశం ఉంది. దీనికి గవర్నమెంట్ ఏం చేశారంటే ఒక 4-5 years ముందు ఒక ఇంద్రధనుష్ అని ప్రోగ్రాం పెట్టారు. ఇట్లా టీకాలు వెనకబడిన వాళ్ళకు, వాళ్ళు తీసుకొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మాస్ క్యాంపెయినింగ్ చేసి వాళ్ళు తీసుకొని టీకాలు ఉంటే తర్వాత కూడా వేయించుకోవచ్చు అని పెట్టాము.
అంటే అది ఏ వయసు వరకు తీసుకోవచ్చు సార్ అలా?
దానికి అంటే ఏజ్ ప్రకారము ఆ మిస్ అయిన టీకాలు కొన్ని ఏజెస్లో ఇవ్వచ్చు అనమాట. మనం లేటుగా వచ్చినా కానీ ఆ ఏజ్లో ఇవ్వవలసిన టీకాలు తప్పకుండా వేయించుకోవచ్చు.
ఓకే.
అంతకుముందు మిస్ అయిన టీకాలు ఆ ఏజ్లో ఇవ్వవలసిన అవకాశం ఉంటే ఇస్తామన్నమాట. సో ఎప్పుడు వచ్చినా కానీ మా పీడియాట్రిషియన్ దగ్గరికి ఏ పేషెంట్ వచ్చినా కానీ మేము హిస్టరీలో వాళ్ళ టీకాలు ఏమేమి వేయించుకున్నారు ఇంతకుముందు, వాళ్ళ కార్డు ఉంటే వెరిఫై చేసి ఒకవేళ ఏమైనా మిస్ అయితే మేము చెప్తామన్నమాట. ఈ టీకాలు వేయించుకోవచ్చు, ఈ వయసులో కూడా వేయించుకోవచ్చు, సో ఈ వయసులో కూడా టీకాలు కంపల్సరీ వేయించుకోవాలి అని చెప్తాం. సో ఎప్పుడో తీసుకోకపోయినా కానీ ఆ వయసులో వచ్చినప్పుడు ఆ టీకాలు కొన్ని వేయించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని అడ్వైజ్ చేసి ఇస్తామన్నమాట.
ఓకే.
సో మీరు ఈ మధ్యలో మమ్స్ చూసారు కదా, చాలా కేసులు మమ్స్ చూసారు.
అవును అవును, గవద బిళ్ళలు
ఎస్, అది కూడా టీకా వల్ల మనము ప్రివెన్షన్ చేయొచ్చు అన్నమాట.
ప్రివెంట్ చేయొచ్చు.
ఎందుకంటే MMR వ్యాక్సిన్లో మమ్స్, మీజిల్స్, రుబెల్లా అని 3 జబ్బులకు కలిపి ఒకటే టీకా ఉంటుంది. ఆ టీకా కూడా చాలా కాస్ట్లీ ఏం కాదు. సో not costly, ఒక మల్టీప్లెక్స్ టికెట్కి అయినంత కాస్ట్ కూడా ఉండదు అనమాట టీకాకి. సో ఇటువంటప్పుడు ఏం చేయాలంటే ఒకవేళ ఆ టీకా తీసుకుంటే మమ్స్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. సో మమ్స్ వల్ల మనకి ఎక్కువ ప్రమాదకరమైన పరిస్థితి ఏం రాకపోవచ్చు, కానీ దానివల్ల కొన్ని కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
చెవి వినికిడి తగ్గిపోవటం కానీ, లేకపోతే ఇన్ఫర్టిలిటీ రావడం కానీ, కొన్ని ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయితే వెరీ రేర్లీ సీరియస్ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఎక్కువగా కాంప్లికేషన్స్ రావు. ఆ పిల్లవాడికి 2-3 రోజులు జ్వరం ఉంటుంది, వాపు ఉంటుంది, వారం తర్వాత తగ్గిపోతుంది. కానీ కాంప్లికేషన్స్ వచ్చిన వాళ్ళకి సీరియస్గా కూడా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, చెప్పలేము.
అది ఎవరిలో వస్తుంది అన్నది కూడా మనం చెప్పలేము.
సో ఇట్లా
అయితే సార్, చాలామంది ఈ టీకాలు తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, మేము అక్కడ చూసాము, ఇక్కడ చదివాము, వార్తల్లో చూసాము, టీకా తీసుకొని ఆ అబ్బాయికి ఇదైపోయింది, ఆ పాపకి ఇదైపోయింది అనేసి వింటూ ఉంటాము. సో ఇది అవగాహన లేకపోవడం అనుకోవాలా, లేకపోతే నిజంగానే టీకాల వల్ల ఏమైనా దుష్ఫలితాలు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
టీకాలకు దుష్ఫలితం వచ్చే అవకాశం చాలా తక్కువ. 1 in million కేసెస్లో ఎప్పుడన్నా ఒక ప్రాబ్లం కావచ్చు, కానీ కామన్గా సామాన్యంగా అయితే ఈ టీకాలన్నీ చాలా సేఫ్. ఎందుకంటే అన్ని స్టడీస్ అయిన తర్వాత ఈ టీకాలు బయటకు వస్తాయి. నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మనం కోవిడ్ వ్యాక్సిన్ ఉండింది కోవిడ్ టైం అప్పుడు ఎంతమంది క్రిటిసైజ్ చేశారు, ఏమంటే కోవిడ్ వ్యాక్సిన్ సరిగా పరీక్షలు లేకుండా పబ్లిక్ ఇస్తున్నారు, ఏమైపోతుందో ఏమైపోతుందో అని.
ఎస్.
సో స్టడీస్ అయిన తర్వాతే ఈ టీకాలన్నీ బయటకు వస్తాయి. సో భయం అనేది సహజం. ఏమంటే ఈ టీకాలు ఇస్తే ఏమన్నా వస్తాయి కాంప్లికేషన్స్ అంటే, మామూలుగా కాంప్లికేషన్స్ ఏం రావండి, ఏదో మైల్డ్గా ఫీవర్ వస్తే వస్తుంది, అంతేగాని సీరియస్ కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఈ టీకాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే అవకాశం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం బెనిఫిట్ రిస్క్ రేషియో చూస్తాం. టీకాల వల్ల మనకి ఎంత బెనిఫిట్ అవుతుంది, ఒకవేళ ఏమైనా కాంప్లికేషన్ అయితే ఎంత రిస్క్ ఉంటుంది, ఇవన్నీ స్టడీ చేసిన తర్వాతే, సేఫ్టీ స్టడీస్ చేసిన తర్వాతనే అవి మార్కెట్లోకి వస్తాయి అన్నమాట.
Okay.
So Covid is the best example. మనము 150 crores Covid vaccine ఇచ్చాము, ఎన్ని కాంప్లికేషన్ చూసాము? సో very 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 rarely ఏదో ఒక కాంప్లికేషన్ వస్తుంది.
చాలా తక్కువ వేల మీద.
కాకపోతే ఏంటంటే మీడియాలో అదే హైలైట్ చేస్తారు.
అవును.
సో బెనిఫిట్స్ తక్కువ చూపిస్తారు. ఒక్క కాంప్లికేషన్ ఏదో వస్తే అది పేపర్లో చాలా పెద్దగా ప్రచురించడం వలన పేరెంట్స్ అవగాహన తక్కువ ఉండి సో ఇట్లా మిస్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట.
అవును.
As far as literature is concern, all the vaccines are very safe, beyond doubt. They can be taken, they can be advised to all the healthy children.
Okay. So ప్రతి ఒక్కరికి కూడా టీకాల మీద అవగాహన ఉండాలి. చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు పెరిగేంత వరకు ఏ వయసులో ఏ టీకా ఇవ్వాలి అనేది తల్లిదండ్రులకు ఒక అవగాహన ఉండి వాళ్ళకి సరైన సమయంలో టీకాలు ఇవ్వడం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలను కూడా మనం దూరం పెట్టే అవకాశం చాలా వరకు ఉంటుందని తెలియజేశారు. Thank you so much sir.
Thank you.